దీపావళి వస్తేనే ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జరుపుకుంటారు. ధనాభివృద్ధి కోసం అమ్మవారికి పూజ చేసుకుంటారు. అలాంటి దీపావళి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ రకంగా ఈ పరిహారం చేస్తే సంవత్సరం మొత్తం కూడా ధనధాన్యాలతో లోటు అనేది లేకుండా ఉంటారు మీరు. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది ప్రతి ఒక్క విషయం చెప్తానండి ఇక్కడ. ఈ పరిహారాన్ని మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఒకరు పెద్దవారు చేస్తే సరిపోతుంది. దీపావళి రోజు ప్రతి ఒక్కరూ కూడా చేయగలిగే ఒక చిన్న పరిహారం అండి ఇది. చాలా ఈజీగా ఉండే పరిహారం. ఈ పరిహారం చేయడానికి పెద్దగా ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదండి. మన దగ్గర ఉన్న వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. ఏ రకంగా చేయాలనేది చెప్తాను ఇక్కడ. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో దీపావళి, నరక చతుర్దశి, ధనత్రయోదశి రోజుల్లో చేసుకునే పరిహారాలు, పూజల గురించి ఆల్రెడీ మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఎవరైనా ఆ వీడియోస్ని మిస్ అయితే కనుక మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నోటిఫికేషన్ బెల్ అని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలా చేసుకుంటేనే ఈ ఛానల్ నుంచి వచ్చే నోటిఫికేషన్ ఎక్కడ మిస్ అవ్వకుండా మీ వరకు వస్తాయి. ఇది అమ్మవారి వీడియో కాబట్టి మీకు ఎలా ఉపయోగపడిందో అలానే పది మందికి ఉపయోగపడేలా షేర్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మన వీడియో మాటకు వెళ్దాము. ప్రతి ఒక్కరి దగ్గర ఉండే వస్తువులతోనే చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా ధనానికి, ధాన్యానికి దేంట్లోనూ లోటు లేకుండా అమ్మవారు చూసుకుంటుంది. ఈ పరిహారాన్ని తంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. దీపావళి అంటేనే ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు. ఈ పరిహారాన్ని బిజినెస్ చేసే వారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది చెప్తానండి ఇక్కడ. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని దీపావళి రోజు రాత్రి లక్ష్మీ పూజ అయిపోయిన తర్వాత చేయాలి. అంటే దీపావళి రోజు రాత్రి అంటే సంధ్యా సమయంలో అమ్మవారికి పూజ చేసుకుంటారు. అలా చేసుకుని అయిపోయిన తర్వాత ఈ పరిహారాన్ని పదకొండు గంటల నుంచి ఒంటి గంట మధ్య కాలంలో చేయాలి. అంటే దీపావళి రోజు రాత్రి పదకొండు గంటల నుంచి ఒంటి గంట మధ్య సమయంలో చేయాలి. ఈ దీపావళి రోజున లక్ష్మీదేవి అమ్మవారు భూలోకానికి వచ్చి ప్రతి ఇల్లు కూడా తిరుగుతుందట. అలానే అమావాస్య తిథి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి అలాంటి రోజున ఈ పరిహారం చేసుకుంటే అధిక రెట్ల ఫలితం వస్తుంది. అయితే దీపావళి పూజను సాయంత్రం పూట ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. పూజ చేసుకుని టపాకాయలు కాల్చుకొని అంతా అయిపోయిన తర్వాత రాత్రి అమ్మవారి దగ్గర ఈ పరిహారం చేసుకోవాలి. పరిహారం చేసుకోవడానికి ముందుగా కాళ్ళు, చేతులు, మొహం కడుక్కొని ఒక పీట అనేది ఏర్పాటు చేసుకొని అమ్మవారి పటం పెట్టుకొని చేసుకోవాలి. దీపావళి అర్ధరాత్రి లక్ష్మీదేవి అమ్మవారికి ఏ రకంగా పూజ చేయాలన్నది కూడా ఆల్రెడీ ఒక ప్రీవియస్ వీడియో ఉందండి. నేను ఆ వీడియోలో ఏ రకంగా చెప్పానో అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి అర్ధరాత్రి పూట పూజ చేసుకొని అక్కడ ఈ పరిహారం చేసుకుంటే మరింత ఫలితాలు ఉంటాయి. లేదా మీరు పూజా మందిరంలో పీట మీద పటం పెట్టుకుని అక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు.
ఆ వీడియోకి సంబంధించిన లింక్ నేను ప్రొవైడ్ చేస్తానండి డిస్క్రిప్షన్ బాక్స్లో, ఒకసారి మీరు చెక్ చేయండి. రాత్రి ఇప్పుడు చెప్పుకున్న టైంలో ముందుగా ఆ వీడియోలో చెప్పిన విధంగా దీపారాధన చేసుకోండి. నైవేద్యం పెట్టండి. బెల్లం ముక్క కానీ అరటి పండ్లు కానీ ఏదో ఒకటి నైవేద్యం పెట్టి అమ్మవారి ఎదురుగా ఇప్పుడు చెప్పుకునే పరిహారాన్ని తప్పకుండా చేయండి. అది ఏ రకంగా చేయాలనేది చెప్తాను. దీన్ని చేయడానికి ముందుగా ఒక వెండి గిన్నె తీసుకోండి. అంటే ఈ పరిహారానికి కంపల్సరిగా వెండి గిన్నె కానీ వెండి ప్లేట్ కానీ ఏదైనా సరే వెండికి సంబంధించింది అవసరం ఉంటుంది. అది చిన్నదైనా పర్వాలేదు. అమ్మవారి పటం ముందు ముందైతే దీపారాధన చేసుకున్నారు. ఇక అమ్మవారి పటం ముందు వెండి గిన్నె కానీ వెండి ప్లేట్ కానీ పెట్టి దాని మీద ఎర్రటి క్లాత్ పరచండి. అది కొత్త క్లాతే పరచండి. ఈ పరిహారానికి మనం కొన్ని వస్తువులను కూడా తెచ్చుకోవాలి. ఈ పరిహారానికి ఇంట్లో వాడినవి కాకుండా కొత్తగా తెచ్చుకున్న వాటితోనే ఈ పరిహారం చేసుకోవాలి. ధనత్రయోదశి రోజున ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి అన్న విషయం మీద కూడా ఆల్రెడీ ఒక వీడియోని కూడా పోస్ట్ చేశానండి. మీరు చూస్తే కనుక తెలుస్తుంది. ఈ పరిహారం చేయడానికి కావలసిన వస్తువులు మీరు ధనత్రయోదశి రోజున తెచ్చుకోండి. అలా క్లాత్ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఐదు గవ్వలు దాంట్లో పెట్టండి. లక్ష్మీ గవ్వలు ఒక ఐదు పెట్టండి. ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవి. ఆమెకి ఇష్టమైన వాటితో ఈ పరిహారం చేసుకుంటే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే మరొకటి అమ్మవారికి ఇష్టమైంది తామర గింజలు ఒక ఐదు పెట్టండి అక్కడ. తర్వాత పసుపు కొమ్ములు కూడా ఒక ఐదు పెట్టండి. అవి పెద్దవైనా పర్వాలేదు, చిన్నవైనా పర్వాలేదు, ఇరిగినవి కాకుండా మంచి పసుపు కొమ్ములు కాస్త చిన్నపాటివి కానీ పెద్దవైనా సరే పెట్టండి. పసుపు కొమ్ములు అంటే పసుపు కలర్లో ఉన్న కొమ్ముల్ని వాడండి, నలుపు కలర్లో ఉన్నవి మాత్రం కాదండి. అంటే నల్ల పసుపు కొమ్ములతో కూడా పరిహారాలు ఉంటాయి, కానీ ఇక్కడ పరిహారానికి పసుపు కలర్లో ఉన్న పసుపు కొమ్ములతోనే చేసుకోవాలి. ఇక తర్వాత దాంట్లో ఒక ఐదు మినప గింజలు పెట్టండి. ఇక్కడ ఉపయోగించే వస్తువులన్నీ కూడా మన జాతకంలో కుజ ప్రభావం ఉన్నా, లేదా శుక్ర ప్రభావం తక్కువగా ఉన్నా, చంద్రుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉన్నా, శని భగవాను నుంచి రాహువు నుంచి ఇబ్బందులు పడుతున్నా, అంటే జాతకంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు జాతకం వాళ్ళు ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఏదైతే మీరు సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్య యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఆ ప్రభావం తగ్గిపోతుందో మీరు అనుకున్న పనులను ఖచ్చితంగా సాధిస్తారు. తర్వాత దీంట్లో నల్ల నువ్వులు పెట్టండి. వీటిని ఇన్ని వెయ్యాలి అని ఒక లెక్కేం లేదండి, కొద్దిగా పెట్టండి చాలు. నువ్వులు వేసిన తర్వాత చివరిలో ఒక ఐదు యాలకులు పెట్టండి. ఇదంతా మీరు అమ్మవారి ముందు కూర్చొని చేయాలి. వాటిని అమ్మవారి ముందు పెట్టి అమ్మవారికి సంబంధించిన నామాన్ని ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని ఈ రకంగా అమ్మవారి మంత్రాన్ని ఒక ఐదు నిమిషాల నుంచి ఒక పది నిమిషాల పాటు జపిస్తూ ఉండండి చక్కగా కూర్చొని. లేదండి మేము శ్రీ సూక్తం చదువుతాము అంటే చదవండి, కానీ అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రాన్నైనా సరే కనీసం ఒక నూట ఎనిమిది సార్లకు తగ్గకుండా మీరు జపించాలి. అష్టోత్తరం చదువుతామంటే అమ్మవారి అష్టోత్తరం చదవండి, లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని అనుకోండి ఒక నూట ఎనిమిది సార్లు. అక్కడ అమ్మవారికి దీపారాధన చేసుకుని ధూపం ఇచ్చి అక్కడ మీరు వెండి ప్లేట్లో కానీ వెండి బౌల్లో కానీ ఎర్రటి క్లాత్ పెట్టి ఇప్పుడు చెప్పుకున్న వస్తువులన్నీ పెట్టి మంత్రాన్ని జపించడం వల్ల, అష్టోత్తర నామాలు పఠించడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఇక ఆ తర్వాత వాటినంతా కూడా రాత్రంతా అక్కడే అమ్మవారి ముందు ఉంచేసేయండి. కొన్ని వస్తువుల్లో సహజమైన శక్తులు ఉంటాయి. గవ్వలు, పసుపు కొమ్ములు, యాలకులు, అలానే తామర గింజలు, నువ్వులు, మినుములు అమ్మవారి యొక్క శక్తి గ్రహాల నుంచి వచ్చే ఆ సమస్యల యొక్క ప్రభావం అనేది తగ్గి అనుకూలత ఏర్పడుతుంది. ఈ పదార్థాలన్నింటినీ అమ్మవారి ముందు పెట్టడం వల్ల అద్భుతమైన శక్తి ఈ పదార్థాల్లోకి వస్తుంది. ఎందుకంటే మనం శుభసూచకంగా కొన్ని వస్తువులు వాడతాం. అలాంటి వాటిని అలాంటి సమయంలో మనం పెట్టి చేసుకోవడం వల్ల అమ్మవారిలో ఉన్న శక్తి ఆ సమయంలో అదీను ఆ రోజు రాత్రంతా అమ్మవారి దగ్గర పెడతారు. ఆ పదార్థాలు తీసుకుంటాయి. ఆ పదార్థాలతో ఉన్న మూటను దాచుకుని ఒక ప్లేస్లో పెట్టుకోవడం వల్ల మనం డబ్బు రాబడి బాగా పెరుగుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి. ఆ సంవత్సరంలో అప్పుల సమస్యలు, ఏదో ఒక రకంగా ధనానికి సంబంధించిన సమస్యలు, మానసికమైన ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేయండి. ఒకవేళ ఇక్కడ చెప్పుకున్న ఈ వస్తువులు మాకు దొరకటం లేదండి, కాస్త కష్టమైన పని, వేరొక వస్తువును పెట్టి వాడుకోవచ్చా, ఈ పరిహారాన్ని చేసుకోవచ్చా అని అడుగుతారేమో. ఇక్కడ చెప్పుకున్న వస్తువులు మీ దగ్గర లేకపోతే మీరు చేసినా కానీ పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు, ఫలితం అయితే రాదు. చెప్పుకున్నవి అమ్మవారికి ఇష్టమైనవి, వీటితో చేస్తేనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అందుకే ఈ పరిహారాన్ని దీపావళి రావడానికి ముందుగానే నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఒకవేళ ఇప్పుడు చెప్పుకున్న వస్తువులో నుంచి కొన్ని వస్తువులు మీ దగ్గర లేకపోతే తప్పకుండా వాటిని దీపావళికి తెచ్చుకొని, అంటే దీపావళికి ముందుగానే తెచ్చుకొని దీపావళి రోజు అర్ధరాత్రి సమయంలో ఈ రకంగా చేసుకోండి. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మీరు చక్కగా లేచి స్నానం చేసుకుని మళ్ళీ అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారి ముందు పెట్టిన ఆ గిన్నెలో నుంచి ఒకే ఒక్క గవ్వని, ఒక యాలకుని తీసుకోండి. తీసుకొని పక్కన పెట్టుకొని ఆ రెండింటిని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇక తర్వాత మిగిలిన వాటినన్నింటినీ కూడా మూటగా కట్టేయండి. ఇక దాంట్లో ఉన్న వస్తువులన్నింటినీ కూడా మూటగా కట్టేసేయండి. ఇక ఆ మూటని మీరు బిజినెస్ వారనుకోండి, బిజినెస్ చేసే ప్లేస్లో గల్లా పెట్టి ఉంటుంది కదా, గల్లా పెట్టిలో పెట్టుకోండి. డబ్బులు దాచుకునే చోట పెట్టుకోండి. ఇంట్లో వారనుకోండి మీ లాకర్లో పెట్టుకోండి. మీరు డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటారో ఆ బీరువాలో అక్కడ పెట్టుకోండి. ఈ పరిహారాన్ని ఈ దీపావళి రోజున చేసుకుంటే నెక్స్ట్ వచ్చే దీపావళి వరకు మీరు దీనిని తీయాల్సిన అవసరం పడదు. నెక్స్ట్ దీపావళి రోజున ఈ మూటను తీసేసి పక్కన పెట్టి మళ్ళీ సేమ్ ఇలానే కొత్త వస్తువులతో మళ్ళీ ఆ రోజున చేసుకొని మళ్ళీ బీరువాలో పెట్టుకోవాలి. తర్వాత దీపావళి రోజున తీసిన ఈ మూటని పారే నదిలో కానీ, కాలువలో కానీ, చెరువులో కానీ, అంటే మంచి నీరున్న దాంట్లోనే వదలాలి. సముద్రంలో మాత్రం కలపకూడదండి. అలానే ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద పారేయకూడదు. మళ్ళీ దీని చెట్టు మొదట్లో పెట్టొచ్చు అని అంటారేమో, అలా కూడా పెట్టకూడదు. తీసిన రోజే మూటను తీసుకువెళ్ళి నీళ్ళల్లో కలపాలి. ఇక పర్సులో పెట్టుకున్న యాలకని గవ్వని కూడా నెక్స్ట్ వచ్చే దీపావళి వరకు మీ పర్సులోనే ఉంచుకోండి. తర్వాత ఈ మూటతో పాటు యాలకని గవ్వని కూడా పారే నీటిలో వదిలేయండి. ఈ సంవత్సరంలో మీరు చేస్తే సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఏదైతే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు పడుతున్నారో, ధనానికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు తీరిపోతాయి. అది కూడా దీపావళి రోజున అర్ధరాత్రి సమయంలో ప్రతి ఇల్లు కూడా తిరుగుతుంది అమ్మవారు.
అలాంటి టైంలో అమ్మవారిని మరింత ఆకర్షింప చేసుకునేలా చేసుకుంటే చెప్పలేనంత మంచి ఫలితం వస్తుంది. ఈ రకంగా చేయడం వల్ల అమ్మవారి యొక్క కృప కలుగుతుంది మీ మీద. దీనిని దీపావళి రోజు చేయడం వల్ల ధనానికి లోటు అనేది ఉండదండి. సంవత్సరం మొత్తం కూడా ఇంట్లో బాగుంటుంది. లక్ష్మీమాత స్థిరంగా ఉంటుంది ఇంట్లో. అలానే ఇక్కడ వెండి గిన్నె కూడా కంపల్సరీగా వాడాల్సి ఉంటుందండి ఈ పరిహారానికి. వెండి చంద్రుడికి సంబంధించింది. అమ్మవారికి చంద్రుడు సహోదరుడిగా చెప్తారు. ఈ వెండి గిన్నెలోనే చేయడం వల్ల మనసుకు సంబంధించిన సమస్యలు తీరిపోతాయి. తప్పకుండా ఈ రకంగా దీపావళి అర్ధరాత్రి సమయంలో చేసుకోండి. మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కలిగి మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్తో పాటు ఈ పరిహారం మీ మంచి కోసమే కాక పది మంది చేసుకుని వాళ్ళకి మంచి జరగాలని మీ మనసు కనిపిస్తే షేర్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.